Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మహోన్నతుడా, పరిశుద్ధుడా యేసయ్య, మీ ఘనమైన బలమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభువా, ఈ పునరుద్ధాన దినంలో మమ్మల్ని చేర్చారు తండ్రి. ఈ 28వ తేదీ 4వ నెల 24వ సంవత్సరంలో ఏకోజాములో తండ్రి నాయన నీ పాద సన్నిధిలో చేరి నీ దాసుడైన నేను ఆయన మిమ్మల్ని స్తుతించడానికి, ప్రార్థించడానికి, ఘనపరచడానికి, మహిమపరచడానికి దేవా మీరు అనుగ్రహించిన సమయాన్ని బట్టి స్తోత్రాలు. యేసు నాయనా, వాక్యం వింటున్న ఈ వర్షం అందరిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అనేక మంది బిడ్డలు తండ్రి అందిన ఆహారాన్ని భుజిస్తూ ఉన్నారు ప్రభువా. ఆ బిడ్డల జీవితాలను నాయన మీరు మార్చండి తండ్రి. ఆ బిడ్డలకు కావలసిన ఆశీర్వాదములు మీరు దయచేయండి ప్రభువా. ముఖ్యంగా నాయన ఈ అనుదిన ఆహారం భుజించి ఆత్మయందు బలవంతులై ప్రభువా మంచి నాయన ఆత్మీయ ఆరోగ్యం కలిగి యేసయ్యా మీకు దగ్గరగా జరిగి నిరంతరం మీతో నివసించే కృప ప్రతి బిడ్డకు దయచేయమని కోరుచూ ఉన్నాం ప్రభువా. ప్రభువా, మీరు తప్ప మాకు ఈ లోకములో ఎవరు లేరు నాయన. నేను ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. ఒక్కొక్క కుటుంబంలో నీకు సమస్యలు ఉన్నాయి తండ్రి. ఆ సమస్యలన్నింటినీ మీరు పరిష్కరించండి ప్రభువా. అయా అయా ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, అయా అనారోగ్య దీర్ఘకాలిక రోగాలతో బాధపడే బిడ్డలు ఉన్నారు దేవా. వారందరికీ సంపూర్ణమైన ఆరోగ్యము యేసు నామములో దయచేయమని కోరుచున్నాను. అయ్యా ఒక్కసారి మీరు ముట్టండి, ఒక్కసారి మీరు ముట్టండి నాయన. ఒక్కసారి మీ కల్వరి శిలువలో కార్చిన రక్తం బిడ్డలపై ప్రోక్షించండి ప్రభువా. ఒక్కసారి మీ గాయపడిన హస్తంతో బిడ్డలను ముట్టండి ప్రభువా. స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పి ఆ వాగ్దానాన్ని చేబూని ప్రార్థిస్తున్నాను తండ్రి. అవును నాయన, మీరు స్వస్థపరిచే దేవుడు తండ్రి. అనేక మంది బిడ్డలను ప్రభువా అయ్యా మీరు స్వస్థపరిచారు తండ్రి. కుంటి వారికి కాళ్ళు ఇచ్చారు, గుడ్డి వారికి చూపించారు అయ్యా, కుష్ఠరోగులను బాగు చేశారు అయ్యా. ఇదిగో తండ్రి, పక్షవాయువు గల వారిని నాయన మీరు స్వస్థపరిచారు. చివరకు చనిపోయిన బిడ్డలను లాజరును నాయన యాయిరు కుమార్తెను కూడా మీరు లేపారు అయ్యా. ఎంత గొప్ప తండ్రివి, ఎంత గొప్ప తండ్రివి నాయన. అయ్యా ఇంత గొప్ప కార్యములు చేసిన దేవా, ఒక్కసారి అనారోగ్యంగా ఉంటున్న బిడ్డల పట్ల కూడా నీ కృప చూపించమని కోరుచున్నాం. అయ్యా, మీ అందు మేము విశ్వసిస్తూ ఉన్నాం. మీ అందు మేము నాయనా ఇదిగో తండ్రి మిమ్మల్ని మేము నమ్ముకొని ఉన్నాం. మా నమ్మకము మీరే, మా ధైర్యము మీరే తండ్రి. యేసు ప్రభువా, నీ కృప మహదైశ్వర్యం ప్రతి ఒక్కొక్క బిడ్డ అయ్యా మీరు ముట్టి స్వస్థపరచమని, ఏ కుటుంబంలో ఏ సమస్య ఉన్నదో ప్రతి సమస్యను మీరు పరిష్కరించగలిగిన దేవుడు, ప్రతి సమస్యకు పరిష్కారము దయచేసి ప్రతి కుటుంబంలో ఆనందం, సంతోషం నైనా ఆత్మీయ ఆనందం దయచేయండి. ఈ దినము ప్రతి ఒక్క బిడ్డ మీ సన్నిధికి వెళ్ళి మీ ఆలయంలో మిమ్మల్ని ప్రార్థించే కృప దయచేయండి. సాతానుకు లోబడక, వ్యర్థమైన పనుల వెంట పరిగెత్తక, అయ్యా సాతానీయ సంబంధ కార్యాలను నాయన ప్రోత్సహించక మీ పాద సన్నిధిలో వచ్చి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి మహిమపరిచి పరలోకాశీర్వాదాలు పొందే కృప దయచేయమని మరొకసారి యువసనందరినీ మీ చేతులకు సమర్పించుకుంటూ యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన ఆశీర్వాదములు ఆ దేవదేవుడు మీ పైన మెండుగా కృమ్మరించునుగాక. హల్లెలూయా, స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దినమందు మరి ఒక మారు ఆ ప్రభు పాద సన్నిధిలో చేరి ఈ అందిన ఆహారంలో మనము ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించే ఈ యొక్క అంశాలను మనము ధ్యానం చేసుకుందామా? రండి. నేను చెప్పాను కదా, సుగంధ ద్రవ్యములు, సుగంధ ద్రవ్యములు. ఈ సుగంధ ద్రవ్యములు పరిమళ తైలము కొరకైనవి, సుగంధ వాసననిచ్చేవి, సుగంధము గల లవంగి పట్ట, సుగంధ వాసన, ఈ అనేక అంశాలు ఉన్నాయి. నిన్నటి దినము ఈ ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ సుగంధ ద్రవ్యములు, సుగంధ ద్రవ్యముల మేళకుడు అతను ఎంతెంత ఏదేది తీసుకోవాలి, అచ్చమైన గోపురసము ఒక తులం చొప్పున, అలాగే 500 తులాలు సుగంధము గల లవంగి పట్ట, అలాగే జటామాంసియు, అలాగే కుంకుమ, నిమ్మగడ్డ, లవంగి పట్ట, అలాగే వివిధ రకములైన పరిమళ తైల వృక్షములు, గోపరసము, అగరు వృక్షము, అలాగే ప్రియులారా 250 తులముల నిమ్మగడ్డ నూనె, లవంగి పట్ట 5 తులములు, ఒలీవల నూనె సంభారము 3 పళ్ళు, వాటిని అభిషేక తైలముగా సుగంధ ద్రవ్యముల మేళకుని పని అయిన పరిమళ సంభారముగా చేయవలెను. ఇదంతా కూడా నిర్గమకాండం 30 అధ్యాయం 4వ వచనం, నిర్గమకాండం 4వ అధ్యాయం 14వ వచనం, అలాగే నిర్గమకాండం 30 అధ్యాయం 23వ వచనం, అలాగే నిర్గమకాండం 30 అధ్యాయం 25వ వచనంలో ఇప్పుడు నేను చదివిన భాగాలన్నీ ఉన్నాయి. అనగా ప్రియులారా, ఈ సుగంధ సంభార తైలము లేక అభిషేక తైలము, సుగంధ తైలము, పరిమళ తైలము ఈ తయారు చేయాలి అంటే ఈ యొక్క సుగంధ ద్రవ్యాలన్నీ కూడా కావాలి. ఈ కొన్ని పేర్లు అసలు మనం విని ఉండం, కొన్ని పేర్లు మనకు తెలిసుండవు. గోపరసము, అగరు వృక్షం, ఏమండి, నిమ్మగడ్డి నూనె, లవంగి పట్ట అనేది మనకు తెలుసు, లవంగాలు, వాళ్ళ లవంగి పట్ట తెలియదు. అయితే ప్రియులరా, ఈ ప్రసంగి గారు ఒక మంచి మాట అంటారు. 7వ అధ్యాయం 1వ వచనములో, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, గుడ్ నేమ్. మంచి పేరు అంటే అర్థం ఏంటండి? ఒరే బతికినంత కాలం మంచి పేరు కలిగి బ్రతకరా అంటారు. ఈ మంచి పేరుకి సంపూర్ణమైన డెఫినేషన్ ఏంటి? ఎవరిని మంచివాడు అంటారు, ఎవరిని చెడ్డవారు అంటారు? లోక సంబంధమైన మంచితనం ఏంది, దైవిక సంబంధమైన మంచితనం ఏంటి? ఈ మంచితనంలో రెండు భాగాలు ఉన్నాయి. లోకానికి మనం మంచిగా కనపడచ్చు. ఎప్పుడు? మన మాట తీరు, మన ప్రవర్తన బహిరంగ వారికి కనబడే ఆ దాన ధర్మాలు చేయడం, పేదలను ఏళ్లల్లా దయగలిగి ఉండడం, అణకువగా మాట్లాడడం, మితంగా మాట్లాడడం, అందరితో కలుగొలుపుగా ప్రేమగా స్నేహం చేయడం, ఇవన్నీ లోకం చూస్తుంది. లోకం మంచితనం అది. కానీ ఆంతరంగిక మంచితనం లోకానికి తెలియదు.
నీ ప్రవర్తన, ఇతరులకు కనబడే ప్రవర్తన, అది నిజంగా నువ్వు ఆంతరంగిక మంచితనంతో చేస్తున్నావా, లేక మనుషులకు కనబడాలని, మనుషులకు నేను మంచోడుగా కనపడాలా? ఇంటికి వచ్చాడు అనుకో, ఆ సొక్కా తీసాడు తగిలిచ్చాడు అనుకో, వాడు అసలు రంగు ఏదో బయటపడదు. మంచితనం అనే చొక్కా, ప్రేమ అనే చొక్కా, దాన ధర్మాలు అనే చొక్కా, ఒబీడియన్స్ అనే చొక్కా. ఇంటికి వస్తే ఆ మాటలే వేరు, ఆ తీరే వేరు, ఆ వ్యవహారమే వేరు. ఇది లోక సంబంధమైన మంచితనం ప్రియులారా. కానీ దైవీకమైన మంచితనం, ఆ మంచి పేరు గురించి ఇక్కడ సుగంధ ద్రవ్యముల కంటే మంచి పేరు మేలు అని సొలొమోను మహారాజు చెప్తాడు. ఆ మంచి పేరు ఏంటనగా ఆంతరంగిక మంచితనము, లేకపోతే ఆత్మీయ మంచితనము, హోలీ గుడ్నెస్, పరిశుద్ధమైన మంచితనము. మనస వాచ కర్మేణ, ఈ మూడు రకాలుగా కూడా మంచిగా జీవించాలి. నువ్వేదైతే మాట్లాడుతున్నావో అది నీ అంతరంగంలో నుంచి రావాలి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలి. విధేయత కలిగి ఉండాలి. దేవుని బిడ్డలు విధేయత కలిగి ఉండాలి, మృదువైన మాటలు కలిగి ఉండాలి, ముఖ్యంగా ప్రేమ కలిగి ఉండాలి. శత్రువులను ప్రేమించే ప్రేమ, అగాపే ప్రేమ కలిగి ఉండాలి, దేవుని ప్రేమ కలిగి ఉండాలి. ఈ సాధ్యమయ్యా అంటే సాధ్యం కావాలి. పరిశుద్ధాత్మ దేవుని పైన నువ్వు ఆనుకుంటే ఆయన తప్పనిసరిగా సాధ్యం చేస్తాడు. మానవులు కూడా శత్రువులను ప్రేమించిన వారు బైబిల్ గ్రంథంలో అనేక మంది ఉన్నారు. దావీదయ్య సౌలు మహారాజు తను చంపడానికి పరిగెస్తా ఉంటే సౌలుని అనేక మార్లు దావీదుకు చిక్కితే దావీదు అతన్ని ప్రేమించాడే కానీ అతన్ని చంపలేదు. కాబట్టి శత్రువులను ప్రేమించే మనసు, అగాపే ప్రేమ మనకు మంచి పేరు తెస్తుంది. అసలు మంచి పేరు అంటే అది ప్రియులారా, ప్రేమ కలిగి జీవించడము. ఈ సుగంధము, సుగంధము, సు అంటే మంచి, గంధము అంటే సువాసనిచ్చేది. ఈ గంధానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఈ గంధము పూస్తారు. ఈ గంధము కూలింగ్ని ఇస్తుంది బాడీకి. ఏమిస్తుందండి? ఒంటిలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. ఈ గంధము సువాసనిస్తుంది. ఈ గంధము ముఖానికి ప్రకాశమానాన్ని దయచేస్తుంది. ముఖంలో ఉన్న ప్రకాశమానాన్ని దయచేస్తుంది. అంటే ఈ గంధము ఆకర్షింపబడద్దు అనేక మందిని. ఈ మంచి గంధము, సుగంధము, ఈ గంధములో ఉండే గుణగణాలు అవి. మరి ఈ గంధంలో ఉండే గుణగణాలు ఎవరిలో ఉన్నాయి? నా ప్రభువులో ఉన్నాయి. ప్రభువులోనే కాదు, దేవుణ్ణి నమ్మిన బిడ్డల్లో కూడా ఇవన్నీ ఉండాలి. నువ్వు ఎప్పుడు హాట్గా ఉండకూడదు, వేడివేడిగా హాట్ హాట్గా ఉండకూడదు. నీ మాటలు మృదువుగా ఉండాలి. అదే నేను చెప్పాను. ఆత్మీయ సౌందర్యం కలిగి ఉండాలి. ఆత్మీయ ప్రియుడు నిన్ను ప్రేమించాలంటే నువ్వు ఆత్మీయ సౌందర్యం కలిగి ఉండాలి. నీ ముఖము ప్రకాశమానంగా ఉండాలి. ఎప్పుడు ఉంటుంది అది? ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ఒక అమ్మ ముఖం చూస్తే పెట్టబుద్ధి చేస్తుంది, ఇంకొక అమ్మ ముఖం చూస్తే కొట్టబుద్ధి చేస్తుంది. మరి నీ ముఖం చూస్తే పెట్టబుద్ధి చేస్తుందా, కొట్టబుద్ధి చేస్తుందా? ఎప్పుడు పెట్టబుద్ధి చేస్తుంది? మన ముఖం చూడంగానే ప్రశాంతత ముఖంలో ఉండాలి. ఎప్పుడు చిరుబురులు లాట్ల ముఖంలో పనికిరావు. నీ ముఖం చూడంగానే చూసేవారికి ఆనందం కలగాల. ఏమంటే అందం గురించి నేను ఇక్కడ మాట్లాడాలా. ముఖంలో ఉండే ప్రకాశము, ముఖంలో ఉండే ప్రశాంతత, ఆ ముఖంలో కనబడే ప్రేమ, ఆ కళ్ళలో కనబడే ప్రేమ, ఆ మాటల్లో కనబడే మృదుత్వం, ఇవన్నీ సుగంధ తైలమునకు ఉండే గుణగణాలు. ఈ గుణగణాలన్నీ నువ్వు కలిగి జీవించాలి ప్రియులారా. అలాగే జటామాంసి అంటే ఏమిటి, అలాగే నిమ్మగడ్డి అంటే ఏమిటి, దాంట్లో ఉండే సుగుణాలు ఏంటి, ఆ విధంగా ఈ సుగంధ ద్రవ్యాల గురించి ఒక్కో దినం ఒక్కొక్క అంశాల గురించి మనం ధ్యానం చేసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము సుగంధము వలె మనం ఈ లోకంలో జీవించదుము కాక అనేక మందికి మనము ఆశీర్వాదకరముగా ఉందుము గాక. అనేక మంది కొరకు ప్రార్థించే ఒక బిడ్డగా నువ్వు ఉందువు గాక. అనేక మందిని ప్రేమించే బిడ్డగా నువ్వు ఉందువు గాక.
ఒక మంచి పేరు, ఆత్మీయ గుడ్నెస్, ఆత్మీయ గుడ్నెస్, ఆత్మీయంగా మంచి పేరు కలిగి ఈ లోకంలో మనము జీవించదుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. ఆమేన్. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ దినం అందరము కూడా ప్రభు సన్నిధిలో కనబడదాం. ఆ దేవదేవుని దేవాలయంలో చేరి ఆ దేవుని ఆరాధించుదాం. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును గాక. హల్లెలూయా.